పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగు సోమవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, అలాగే ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో. అలాగే ఈరోజు సోమవారం రోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమైనా ఉందా, ఏ ఏ దేవతను ఏ గ్రహానికి మనం జపం చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. పదమూడు మే రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయము ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల షష్ఠి తెల్లవారుజామున నాలుగు నలభై ఒకటి వరకు ఉంటుంది. సుబ్ర కాబట్టి షష్ఠి రోజు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అధిక శుభఫలితాలను ఇస్తుంది. ఇక నక్షత్రం పునర్వసు నక్షత్రం మధ్యాహ్నము రెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. యోగము శూలము, ఈరోజు శూలయోగము ఉదయం పది గంటల మూడు నిమిషాల వరకు, కరణము కౌలవ సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటాయి. శుభ సమయాలు ఉదయం ఆరు నుంచి ఏడు వరకు ఉంటాయి. ఈరోజు రాహుకాలం ఉదయం సోమవారం రోజు ఏడున్నర నుంచి తొమ్మిది వరకు, యమగండము పదిన్నర నుంచి పన్నెండు వరకు. ఇక దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు, సా తిరిగి సాయంత్రము రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఇక వర్జము రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు, అమృత గడియలు ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు సోమవారము కాబట్టి సూర్య చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము దదిశంకర్ తుషారాభ క్షీరోదన్న సంభవం నమాం శేషం సోమ శంభోర్మకుడ భూషణం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే చంద్రగ్రహ దోషాలు తొలుగుతాయి. సోమవారం కాబట్టి శివారాధన చేసుకుంటే కూడా మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. శివుని యొక్క అనుగ్రహం లభించాలంటే చంద్రగ్రహానికి శాంతి చేసుకోవాలి, లేదా జపం చేసుకోవాలి, అన్నదానం చేయాలి. ఏదన్నా ఎవరికైనా అన్నదానం చేస్తే కూడా మీకు మంచి ఫలితం లభిస్తుంది. ఈరోజు గుళ్ళల్లో ఈరోజు శివాభిషేకం ఉదయాన్నే సాయంత్రం కాలంలో చేస్తుంటారు కాబట్టి కొంత తక్కువ రుసుముతోనే జరిగిపోతుంటుంది శివాభిషేకం. ఎవరికైతే ఏలినాటి శని ఉంటుందో, అర్ధాష్టమ శని ఉంటుందో, శని దోషాలు ఉన్నాయో అలాంటి వారంతా కూడా శని సోమవారం రోజు శివార్చన చేసుకో శివాభిషేకం చేసుకోవడం వల్ల ద్వారా మీకు శనిగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా మీరు మృత్యుంజయ మహామంత్రం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభయ అమృతేశాయ మహాదేవాయ దేవ నమః అనే స్తోత్రాన్ని జపం చేసుకుంటే మంచిది. లేదా మృత్యుంజయ మహామంత్రమైన ఇంకోటి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమ బంధనా మృత్యోర్ముఖ్యమమత అనే స్తోత్రాన్ని జపం చేసుకోండి. ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈరోజు పునర్వసు నక్షత్రం కాబట్టి దేవానాంచ ఋషినాంచ గురుగ సంయమం బుద్ధివంతం త్రిలోకేశతం నమాబ్రస్తు అనే గురుగ్రహ స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. దానివల్ల మీకు దానివల్ల మీకు అధిక శుభ ఫలితాలు లభిస్తాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పునర్వసు నక్షత్రం కాబట్టి ఈరోజు తారాబలం ఈ విధంగా ఉంది. అశ్వ అశ్విని మఖ మూల నక్షత్రాలకు నైజం తార అవుతుంది, బాగాలేదు ఈరోజు. అలాగే భరణి పూర్వఫల్గుని పురుషాఢ నక్షత్రాలకు స్వాతంత్రాలు అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి ఈరోజు బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు క్షమతార కాబట్టి ఈరోజు బాగుంది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు విపతార కాబట్టి బాగాలేదు ఈరోజు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సంపత్తారు కాబట్టి ధన విషయంలోని సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది ఈరోజు. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి ఈరోజు బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్ర పరమతార కాబట్టి బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సాధనతార అవుతుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి వ్యాపార సంబంధ విషయాల్లోనూ కమ్యూనికేషన్ సంబంధించిన విషయాల్లోనూ వార్తాపత్రికలకు వీసాలు అప్లై చేసుకోవడానికి, విదేశాల్లో చదువు విద్య కొరకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది ఈరోజు. ఇవి ఈరోజు మా తారాబలం ఉండేటివి. చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు వృషభము, కర్కాటకము, కన్య, తుల, మకరము, కుంభరాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటాయి. చంద్రగ్రహం సంబంధించిన సోమవారం కాబట్టి స్తోత్రాలు జపం చేసుకొని ఎవరికైనా అన్నదానం చేసి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఇక ఈరోజు ప్రయాణానికి వారసులు ఈరోజు సోమవారం కాబట్టి తూర్పుకు వారసులో ఉంది ప్రయాణానికి కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. తూర్పు వైపు ప్రయాణం ఉంటే వాయిదా వేసుకోండి.
దక్షిణ వైపు ప్రయాణం చేస్తే మీకు ఈరోజు ధనలాభము ద్రవ్యలాభం ఉంటుంది. కాబట్టి ముందుగా దక్షిణ వైపు వెళ్ళి పనులు చూసుకోండి. దానివల్ల మీకు ఆ పనులన్నీ సాఫీగా సాగుతాయి. తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో తూర్పు వైపు వెళ్ళాలనుకుంటే దక్షిణ వైపు వెళ్ళి పనులు చేసుకున్న తర్వాత తూర్పు వైపు వెళ్ళండి. అప్పుడు మీకు పనులలో సానుకూలత ఏర్పడి పనులు సాగుతాయి. లేదా వాయిదా వేసుకోండి. ఇకపోతే ఈరోజు పునర్వసు నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క జీవితము గురుమహాదశ ప్రారంభమవుతుంది. కాబట్టి వారికి శాంతుల వివరాలు పరిశీలిద్దాం. ఈ నక్షత్రంలో పుట్టిన ఏ నక్షత్రం ఈ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినప్పటికీ ఎలాంటి శాంతి లేదు. శుభప్రదమైన నక్షత్రము. పురుషుడు జన్మించిన సౌందర్యవంతుడు, పరస్త్రీ యొక్క కార్యములు చక్కబెట్టేవాడు, నేర్పరి గలవాడు, శ్రమ కోర్చేవాడు, అల్ప సంతోషి, తొందరగా నడుచువాడు అవుతాడు. స్త్రీ పుట్టిన శాంత స్వభావాలు, బంధువులందు ఎక్కువ ప్రేమ కలిగినది, ఓర్పు, ధర్మకార్యాలు చేయనిది అవుతుంది. ముఖ్యంగా ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు అడ్వకేట్లు, మధ్యవర్తిత్వం చేసేవాళ్ళు, జడ్జిలు కూడా అవుతారు. టీచర్స్గా ఎక్కువగా రాణిస్తారు వీళ్ళు. ఉపాధ్యాయ వృత్తిలో ఎక్కువగా రాణించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఈ ధర్మ సంస్థలు ఉంటాయి కదా, ఏమైనా మఠాలు, వాటికి అధిపతులుగా కూడా ఉంటారు. ఎక్కువగా మఠాలు నడిపేవాళ్ళు, మఠాలు లేదా దాన దేవాలయాలకు కూడా నిర్వహించేవారుగా కూడా ఉంటారు. ధర్మకార్యాలు ఎక్కువగా చేస్తారు వీళ్ళు. శ్రీరామచంద్రమూర్తి నక్షత్రం కాబట్టి ఇది ధర్మబద్ధంగా జీవితం గడుపుతుంది వీరికి. వీరికి వీళ్ళు చేసే డొనేషన్స్ కూడా ధర్మ సంస్థలకే ఎక్కువగా చేస్తుంటారు, ధర్మకార్యాల మీద చేస్తూ ఉంటారు. ఇవి ఈరోజు ఈ ఇకపోతే ఈరోజు సోమవారం కాబట్టి శివారాధన చేసుకుంటే అధిక శుభ ఫలితాలు లభిస్తా లభిస్తాయి. కాబట్టి ఎవరికైతే శనిదోషం ఉందో వాళ్ళు తప్పకుండా శివారాధన చేసుకోండి. లేదా చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకున్నా కూడా మీకు మంచి ఫలితాలు. అర్ధనా దంపతుల మధ్య ఏదైనా సమస్యలు ఉంటే అర్ధనారీశ్వర స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోవడం ద్వారా కొంతకాలానికి మీ దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, ఇబ్బందులు ఉంటాయి. కొంతమంది భర్తలు కానీ భార్యలు కానీ భాగస్వామిని విసుక్కుంటుంటారు. అలాంటి వారు పెద్దగా ఇబ్బందులు లేకపోయినా విసుక్కుని ఏం మాట్లాడినా సరే ఏదో ఒక రకంగా వికరించడం, అలాంటి వారు కూడా అర్ధనారీశ్వర సూత్రాన్ని పారాయణ చేసుకోవడం ద్వారా వారి మధ్యలో అన్యోన్యత ఏర్పడి వాళ్ళకి గౌరవించడం అలవాటు చేసుకుంటారు. ఈ రకంగా వీరు ఈ అన్నదానం మాత్రం కంపల్సరీ సోమవారం రోజు చేసుకుంటే, ముఖ్యంగా సమస్యలు ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే శని దోషాలు తొలగాలంటే అన్నదానం చేయడం ప్రతి సోమవారము ఎవరికైనా ఒక వ్యక్తి ఒక్కరికి చేసినా పర్వాలేదు. మీరు డబ్బులు కట్టడం కాకుండా ఎవరికైనా పిలిచి అన్నం పెట్టండి, లేక మీరు వెళ్ళి తయారు చేసిన ఇంట్లో తయారు చేసిన భోజనాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టండి. అట్లా చేయడం వల్ల మంచిది. లేదా ఆవు గోవుకు తినిపించండి. అంతేకాదు మేము ఆన్లైన్లో డబ్బులు కడితే అయిపోతుంది అని అనుకోవద్దు. దానివల్ల కంటే కూడా ముఖ్యంగా మీరు పర్సనల్గా వెళ్ళి ఆ ఆశ్రమంలో ఇచ్చినా సరే డబ్బులు ఇచ్చి వాళ్ళకి సామాన్లు ఏమన్నా పప్పు బియ్యము అలాగే లేదా అయ్యగారు పిలిచి స్వయం పాకం ఇచ్చినా కూడా మీకు ఫలితాలు లభిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.